అండర్ గ్రౌండ్లో సీక్రెట్ విలేజ్, ఇరవై ఏళ్లు వందలాది మంది. నమస్తే. రెండు వందల కిలోమీటర్ల పొడవైన భూగర్భ గ్రామం. ఇది అంతా సాధారణమైన విషయం కాదు. భూమి లోపల ఓ ఊరిని నిర్మించడం, గ్రామ ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయటం అంత ఈజీ కాదు. ఇక ఆ భూగర్భంలో ఊరికి కావాల్సిన అన్ని సకల సదుపాయాలు ఉన్నాయి. స్కూల్స్, ఆసుపత్రి అన్ని భూమి లోపలే ఏర్పాటు చేశారు. పైకి మాత్రం అసలు ఈ ఊరు ఉందనే ఎవరికి తెలియదు. అందుకే ఆ భూగర్భ గ్రామం ప్రపంచంలోనే సీక్రెట్ విలేజ్గా పేరు సంపాదించుకోవడంతో పాటు ప్రస్తుతం ప్రముఖ పర్యాటక కేంద్రంగా మారింది. ఎంతో మంది పర్యాటకులు భూగర్భంలో ఉన్న ఈ గ్రామాన్ని చూసి ఆశ్చర్యపోతూ వీడియోలను క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇక ఆ వీడియోలు వైరల్ అయినప్పుడల్లా ఈ రహస్య గ్రామం వైరల్ అవుతూ ఉంటుంది. ఇక అసలు ఈ గ్రామ నిర్మాణం వెనుకున్న కథ ఏంటి, ఎవరు ఎందుకింత పెద్ద అండర్ గ్రౌండ్ విలేజ్ ను నిర్మించారు తెలుసుకోవాలంటే వాచ్ the story. భూమిపైన ఎన్నో వింత విశేషాలు ఉంటాయి. అయితే భూగర్భంలో కూడా ఓ వింత ఉంది. అదే నేటి అగ్రరాజ్యం అమెరికాలో వియత్నాం చేసిన పోరు గుర్తు. నేడు మ్యూజియంగా మారి ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేస్తున్న గ్రామం వియత్నాంలోని కూచి టనెల్స్. వియత్నాం యుద్ధ సమయంలో సైనికులు, ఇతర పౌరులు ఈ రహస్య స్థావరాన్ని నిర్మించారు. వారు అమెరికన్ సైనికులకు దొరకకుండా ఉండేందుకు సంవత్సరాల తరబడి ఈ టనెల్ లోపల నివసించారు. పాఠశాలలు, ఆసుపత్రులు, రెండు వందల కిలోమీటర్ల సొరంగం శత్రువుల కోసం ఊహకందని ఒక మాయాజాలం లాంటిది. దీని చుట్టూ ఫేక్ సొరంగాలు చాలా ఉన్నాయి. అయితే వాటి ద్వారా భూగర్భంలోని గ్రామానికి వెళ్ళటానికి ప్రయత్నించిన ఎంతో మంది అమెరికా సైనికులు అక్కడ అమర్చబడిన ఇనుప ఊచల్లో, ముళ్ళ పొదల్లో ఇరుక్కొని ప్రాణాలు కోల్పోయారు. ముందు మామూలుగా టనెల్కు దారిలోనే కనిపించిన సొరంగం లోపలికి కాస్త దూరం వెళ్ళగానే అక్కడున్న ముళ్ళ కంపలో చిక్కుకొని, ఇనుప ఉచ్చులో చిక్కుకొని తిరిగి బయటికి రాలేక అక్కడే ప్రాణాలు వదిలేవారు. కొన్ని సొరంగాలు చాలా లోతుగా ఉన్నాయి. బాంబులు కూడా వాటిని నాశనం చేయలేవు. సూర్యకాంతి కూడా వాటికి చేరుకోలేదు. వెంటిలైజేషన్ కోసం చిన్న రంధ్రాలను ఏర్పాటు చేశారు. ఇక ఈ భూగర్భ గ్రామంలో వందలాది మంది పౌరులతో పాటు సైనికులు సేఫ్గా నివసిస్తున్నారు. వారికి కావాల్సిన అన్ని సదుపాయాలను అందులోనే ఏర్పాటు చేసుకున్నారు. పిల్లలు చదువుకోవటానికి పాఠశాల, ఆసుపత్రిని కూడా లోపల ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభైలో నిర్మించిన దీన్ని మొదట వియత్నాం యుద్ధంలో వియత్ కాంగ్ వ్యూహాత్మక స్థావరంగా ఉపయోగించారు. ఇది వియత్నాం సైనికులకు నివాస గృహాలు, వంటశాలలు, అత్యవసర సంరక్షణ, సరఫరా వర్గాలు అందించడం ద్వారా యుద్ధంలో కీలక పాత్ర పోషించింది. అయితే నేడు ఈ గ్రామం ఉన్న స్థలంలో ఒక మ్యూజియం నిర్మించబడి పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. అయితే రెండవ ప్రపంచ యుద్ధంతో ఫ్రాన్స్ దివాలా తీసింది. ఇండో చైనా అంటే వియత్నాం, లావోస్, కాంబోడియా ప్రాంతాలపై పట్టు నిలుపుకునేందుకు ప్రయత్నించి విఫలమైంది. అయితే ఈ దేశాలు ఫ్రెంచ్ వలస రాజ్యాలుగా ఉండేవి. ఫ్రాన్స్ అధికారికి స్వస్తి పలుకుతూ జరిగిన శాంతి ఒప్పందంలో ప్రస్తుతం వియత్నాం రెండు భాగాలుగా విడిపోయింది. కమ్యూనిస్టు పాలనలో ఉత్తర ప్రాంతం అమెరికా అండదండతో దక్షిణ ప్రాంతం మనుగడ సాగించాయి. కానీ అంతటితో వివాదం సద్దుమణగలేదు. వియత్నాం మొత్తం కమ్యూనిస్టు పాలన కిందకు వస్తే దాని చుట్టుపక్కల దేశాలు కూడా కమ్యూనిస్టు రాజ్యాన్నే కోరుకుంటున్నాయన్న భయం మొదలైంది. దాంతో వియత్నాంపై యుద్ధం ప్రకటించింది అమెరికా. ఇక వియత్నాం యుద్ధం ప్రపంచంలోనే మొట్టమొదటి హెలికాప్టర్ యుద్ధం అని అంటారు. యుద్ధ సమయంలో అమెరికన్ హెలికాప్టర్లు శత్రు భూభాగంపై కరపత్రాలను జారవిడ్చాయి. యుద్ధ ప్రాంతానికి దళాలను, సామాగ్రిని రవాణా చేశారు. యుద్ధ క్షేత్రంలో గాయపడిన వారిని ఆసుపత్రులకు హెలికాప్టర్లో తీసుకువెళ్లారు. కానీ అంతిమ విజయం మాత్రం వియత్నాందే అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశాన్ని ఏకం చేసింది వియత్నాం. అమెరికా ఈ యుద్ధంలో ఓడిపోయింది.